వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి పూజా విధానంలో ఏడు శనివారాల వ్రతం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిదిగా మనం చెప్తూ ఉంటాము. కృతౌ జనార్దన ప్రోక్త త్రేతాయాం రఘునందన ద్వాపరే కృష్ణ పరమాత్మ కలౌ వెంకటనాయక. అయితే ఒక్కొక్క యుగంలో విష్ణుమూర్తి ఒక్కొక్క అవతారంలో మనకు కనిపిస్తూ ఉంటారు. కృతయుగంలోనేమో జనార్దనుడిగా, త్రేతాయుగంలోనేమో రాముడిగా, ద్వాపరయుగంలోనేమో కృష్ణుడిగా, ఈ కలియుగంలో మనకు శ్రీ వెంకటేశ్వర స్వామిగా తిరుమల కొండపై మనకు కనిపిస్తూ ఉన్నారు. అయితే వెంకటాద్రి సమంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. వెంకటాద్రికి సమానమైనటువంటి క్షేత్రం కానీ, వెంకటేశ్వరుడికి సమానమైనటువంటి దేవతా స్వరూపం కానీ ముందు లేరు, ఇప్పుడు ఉండరు, ఇక ముందు కూడా ఉండబోరు అనేటువంటిది మనకు చెప్తూ ఉంది. అంతేకాకుండా వెంకట అనేటువంటి పదానికి కనుక మనం అర్థం కనుక తీసుకున్నట్లయితే వేం అంటే పాపం, కటహ అంటే నశింపజేసేవాడు అని. అంటే వెంకటేశ్వరుని కనుక మనం ఆరాధన చేసినట్లయితే మనలో ఉన్నటువంటి పాపాలన్నీ కూడా పోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. అయితే వెంకటేశ్వరునికి సంబంధించిన వ్రతాల్లో చాలా ముఖ్యమైనటువంటి వ్రతంగా ఏడు శనివారాల వ్రతాన్ని మనం చెప్తూ ఉన్నాం. అయితే ఈ ఏడు శనివారాల వ్రతంలో ఏడు వారాలు మనం చెయ్యాలి. ప్రతి శనివారము ఉదయంనే శుభ్రంగా స్నానం అనేటువంటిది చేసుకొని ఈ మాదిరిగా మనము రెడీ అనేటువంటిది చేసుకోవాలి. అయితే మనము గమనించుకున్నట్లయితే ఏడు కొండలవాడు, ఏడు అనేటువంటి శబ్దానికి గనక తీసుకున్నట్లయితే ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అనేటువంటిది మనం చెప్తూ ఉంటాం. అంటే ఏడవ వారం శనివారం. అంతేకాకుండా ఆయన ఉన్నటువంటి స్థలం కూడా ఏడు కొండలే. ఏడు కొండల మీద ఉన్నటువంటి వాడు కాబట్టి సప్తగిరీషుడని, ఏడు కొండలవాడు అనేటువంటిది మనము చెప్తూ ఉన్నటువంటి పేర్లు. అయితే ఈ ఏడు కొండల వాడికి చేసేటువంటి వ్రతాల్లో ముఖ్యమైనటువంటి వ్రతం కింద మనం ఇందాకే చెప్పుకున్నాము ఏడు శనివారాల వ్రతం. అయితే ఈ ఏడు శనివారాల వ్రతానికి ఏమైనా నియమాలు ఉన్నాయా అనేటువంటిది మనం కనుక గమనించుకున్నట్లయితే ప్రత్యేకంగా నియమాలంటూ ఏమీ లేవండి. చక్కగా ప్రొద్దున్నే లేవండి, లేచేసి స్నానం అది చేసేసుకొని చక్కగా ఈరోజు స్వామి నేను నీ పూజ చేసుకుంటాను అనేటువంటిది మనస్సులో సంకల్పం చేసుకోండి. ఆ విధంగా సంకల్పం చేసుకున్న తర్వాత చక్కగా పీటను తయారు చేసుకోండి. ఈ మాదిరిగా ఒక పీటను మీరు ఏర్పాటు చేయండి. ఈ పీట మీద చక్కగా మీరు ముగ్గును అదే పెట్టేసుకొని పసుపు రాసి ముగ్గు పెట్టుకొని ఆ తర్వాత పైన పసుపు రంగులో ఉండేటువంటి ఈ రకమైనటువంటి వస్త్రాన్ని పరచండి.
ఆ విధంగా వస్త్రాన్ని పరుచుకున్న తర్వాత శ్రీదేవి భూదేవి సమేతంగా ఉండేటువంటి వెంకటేశ్వర స్వామి పటము పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. అలా లేని పక్షంలో అమ్మవారు తర్వాత వెంకటేశ్వర స్వామి పద్మావతి కానీ లేదా లక్ష్మీ అమ్మవారు కానీ వెంకటేశ్వర స్వామి ఉండేటువంటి ఒక పటాన్ని ఏర్పాటు చేసుకొని చక్కగా ఈ మాదిరిగా తులసితో ఏర్పాటు చేసినటువంటి దండల్ని కట్టుకొని ఆ దండలు అనేటువంటివి వేయండి. తర్వాత ఏడుకి మనం ఇందాకే చెప్పుకున్నాం, ఏడుకి తర్వాత వెంకటేశ్వర స్వామికి చాలా అవినాభావ సంబంధం ఉంది అనేసి. సో కాబట్టి ఇక్కడ వెలిగించేటువంటి దీపాలు కూడా మనం ఏడు దీపాలనే వెలిగిస్తూ ఉన్నాము. అదేవిధంగా ఇక్కడ ప్రసాదం కింద నివేదన చేసేటువంటి వాటిల్లో కూడా మీరు జాగ్రత్తగా కనుక గమనించినట్లయితే నువ్వులతో చేసినటువంటి చిమ్మిరి ఉండలు అనేటువంటివి మనము నివేదనగా చూపిస్తూ ఉన్నాం. అంతేవిధంగా నలుపుకి తర్వాత వెంకటేశ్వరుడికి అంటే ఒక రకంగా శనీశ్వరుడు వెంకటేశ్వర స్వామి అధీనంలో ఉంటాడు కాబట్టి వెంకటేశ్వరుని కనుక మనం ఆరాధన చేసుకున్నట్లయితే శని బాధలు కూడా మనం తొలగించుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉంది. సో నివేదన చేసినప్పుడు అరటి పళ్లను ఏడు సంఖ్యలోనే పెట్టండి. ఈ విధంగా ద్రాక్ష పళ్ళు కానీ లేదా నేరేడు పళ్ళు కానీ లేదా కిస్మిస్లు కానీ ఏవున్నా కూడా అవి కూడా ఏడు సంఖ్యలోనే పెట్టండి. చక్కగా చలిమిడితో దీపాలు అనేటువంటి వాటిని చక్కగా తయారు చేసుకోండి. పచ్చిపిండితోని కొంత ఆవు పాలు ఆవు నెయ్యి వేసేసి చలిమిడితే నువ్వుల నూనెతో కనుక మీరు దీపాలు తయారు చేస్తే ఆ నువ్వుల నూనె దీపాలను ఏదైనా జీవులకు ఆహారంగా ఇవ్వండి, ఆవులు అటువంటి వాటికి. లేదా ఒకవేళ ఆవు నేతితో గనక గనక దీపారాధన కనుక మీరు చేసినట్లయితే ఆవు నేతి దీపారాధనని దీపారాధన కొండెక్కిన తర్వాత ఆ వాటిని మీరు ప్రసాదంగా కూడా స్వీకరించుకోవచ్చు. సో ఈ మాదిరిగా నలుపు రంగు పుష్పాలు అనేటువంటివి కూడా మీరు ఒకవేళ లభ్యమైనట్లయితే పెట్టుకునే ప్రయత్నం అనేటువంటిది చేయండి. నెక్స్ట్ పూజా విధానంలో గనుక వచ్చినట్లయితే మొట్టమొదటగా మనము గణపతిని ఆరాధన అనేటువంటిది చేసుకోవాలి. ఈ గణపతికి షోడశోపచారాలు అనేటువంటివి చెప్పుకోండి. తర్వాత ధూపము, దీపము, నైవేద్యము అవన్నీ కూడా అరటి పళ్ళు కానీ ఇంకేదైనా కానీ లేదా చిన్న బెల్లం ముక్కైనా సరిపోతుంది, ఆయనకు నివేదన చేయండి. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి ఆరాధన మొదలు పెట్టండి, షోడశోపచారాలు చేయండి. తర్వాత అధాంగ పూజ కంప్లీట్ చేయండి. అధాంగ పూజ తర్వాత వెంకటేశ్వర స్వామికి అష్టోత్తరం చెప్పండి, లక్ష్మీ అమ్మవారి అష్టోత్తరం చెప్పుకోండి. నెక్స్ట్ ఆ తర్వాత పద్మావతి అమ్మవారి అష్టోత్తరాన్ని కూడా చక్కగా చెప్పండి. చెప్పేసి ధూపం, దీపం, నైవేద్యం అవన్నీ చూపించుకున్న తర్వాత నెక్స్ట్ ఈ వ్రతం లోపల మనకు ఐదు కథలు అనేటువంటివి ఉన్నాయి. ఆ ఐదు కథల్ని చక్కగా చదువుకోండి. వచ్చినటువంటి వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి ఏ స్తోత్రాలు మీరు పఠించుకోగలిగితే ఆ స్తోత్రాల్ని చక్కగా పఠించుకోండి.
ఓపిక ఉన్నటువంటి వాళ్ళు మధ్యాహ్నం పూట ఉపవాసము లేదా పళ్ళు పాలు ఆహారంగా తీసుకోండి. నెక్స్ట్ మళ్ళీ సాయంత్రం శుభ్రంగా స్నానం అనేటువంటిది చేసుకొని మళ్ళీ దీపారాధన చెయ్యండి. దీపారాధన చేసేసి పళ్ళు కానీ ఇంకేమైనా మనము తయారు చేసుకున్నటువంటి ఆహారాన్ని నివేదన పెట్టండి. నివేదన పెట్టేసి అప్పుడు రాత్రిపూట భోజనం చేసేసి చక్కటి పాటలతోని వెంకటేశ్వర స్వామిని అర్చించుకోండి. ఈ విధంగా ఏడు వారాలు కనుక చేసినట్లయితే మీరు ఏ ఏ కోరికలతో అయితే ఈ వ్రతం చేశారో ఆ ఏడో వారం కల్లా తప్పనిసరిగా శ్రీ వెంకటేశ్వరుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. అలా మీరు చేసేటువంటి వ్రతం ఫలితం అనేటువంటిది లభ్యమవుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఇటువంటి వ్రతాన్ని ఆచరించి ఆ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వరుణ్ణి ఆశీస్సును పొందుతారు అనేటువంటిది మనస్ఫూర్తిగా భావిస్తూ ఈ నా మిత్రురాలి ఇంట్లో నేను ఈరోజు ఈ వ్రతం జరుగుతుంది అనేటువంటిది తెలుసుకొని మీ అందరికీ కూడా ఈ వ్రతాన్ని పరిచయం చేద్దాము అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు చూస్తున్నటువంటి మిత్రులిద్దరూ కూడా ఇప్పుడు ఈ వ్రతాన్ని చేస్తున్నటువంటి వాళ్ళు. సో మీరందరూ కూడా ఇటువంటి వ్రతాన్ని ఆచరించి శ్రీ వెంకటేశ్వరుని ఆశీస్సులు పొందుతారు అనేటువంటిది మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అనేటువంటిది నివేదిస్తూ అందరికీ నమస్కారములతో మీ భద్రకాళి.